నమస్తే, welcome to iNews. Chiranjeevi కొడుకుగా ప్రయాణం ప్రారంభించి భారతదేశం గర్వించదగ్గ గ్లోబల్ స్టార్ గా ఎదిగిన హీరో Ramcharan జీవితంలో చాలా మందికి తెలియని ఎన్నో షాకింగ్ నిజాలున్నాయి. పెద్ద స్టార్ అయినా, మెగాస్టార్ కొడుకైనా లో ప్రొఫైల్ మెయింటైన్ చేయడం వల్ల Ramcharan గురించిన పచ్చి నిజాలు బాహ్య ప్రపంచానికి తెలియకుండా పోయాయి. చెన్నైకు చెందిన వెల్స్ యూనివర్సిటీ తాజాగా Ramcharan కు గౌరవ డాక్టరేట్ ప్రకటించడంతో అసలు ఆయనలో ఉన్న గొప్పతనం ఏంటో తెలుసుకోవాలనే ఆసక్తి అందరికీ కలిగింది. Ramcharan గురించి చాలా మందికి తెలియని ఆ నిజాలేంటో మనము తెలుసుకుందాం.
1985 మార్చి 27న పుట్టిన Ramcharan తన 39 ఏళ్ల వయసులోనే దేశంలో పెద్ద పెద్ద సినీ స్టార్లకు సాధ్యం కాని ఎన్నో ఘనతలు సాధించారు. మెగాస్టార్ Chiranjeevi కొడుకుగానే అందరికీ పరిచయమైనప్పటికీ తండ్రికి కూడా సాధ్యం కాని విజయాలను తన ఖాతాలో వేసుకున్నారు. చాలా తక్కువ సమయంలోనే గ్లోబల్ స్టార్గా ఎదిగిన Ramcharan జీవితంలో ఇప్పటి వరకు ఎవరికీ తెలియని అనేక సంగతులున్నాయి. వాటిని ఒక్కొక్కటి తెలుసుకున్న కొద్దీ మనం ముక్కును వేలేసుకుంటాం. తండ్రి చాటు బిడ్డలా, భార్య కొంగు పట్టుకు తిరిగే భర్తలా అమాయకంగా కనిపించే రామ్ చరణ్లో కనిపించని కోణాలు బాగానే ఉన్నాయి. మొన్న మధ్య ఫ్లైట్లో పోతూ భార్య Upasana కాళ్లు ఒత్తుతూ ఎంత ఒదిగి ఉన్నానో చూడండి అన్నట్లు కనిపించిన Ramcharan తాను ఎంత ఎదిగింది మాత్రం కనిపించనివ్వట్లేదు. ఇప్పుడు Ramcharan గురించి షాకింగ్ నిజాలు తెలుసుకుందాం. 4150 కోట్ల ఆస్తితో టాలీవుడ్లో నెంబర్ 1 శ్రీమంతుడు హీరో Ramcharan ఆస్తి అంతా కలిపి 4000 కోట్ల రూపాయలకు పైమాటే. అందులో ఆయన సంపాదించింది కొంత అయితే భార్య ద్వారా వచ్చింది కొంత, తండ్రి ద్వారా వచ్చేది మరికొంత. సినిమాల్లో సంపాదించిన డబ్బులను రియల్ ఎస్టేట్ వ్యాపారంలో పెట్టుబడులు పెట్టడం Ramcharan వ్యాపకం. Ramcharan మొత్తం వ్యక్తిగత ఆస్తి విలువ 1370 కోట్ల రూపాయలు ఉంటుందని టైమ్స్ ఆఫ్ ఇండియా ఇటీవలే ప్రకటించింది. తండ్రి Chiranjeevi ఆస్తి విలువ 1650 కోట్ల రూపాయలు. Chiranjeevi కి Ramcharan ఒక్కడే కొడుకు కావడంతో ఆ ఆస్తి కూడా మొత్తం రామ్ చరణ్కే దక్కుతుంది. అపోలో హాస్పిటల్ ఉపాధ్యక్షురాలైన భార్య Upasana కు 1130 కోట్ల రూపాయల ఆస్తి ఉంది. అది కూడా Ramcharan ఆస్తి కిందే లెక్క. ఇంత పెద్ద మొత్తంలో ఆస్తి కలిగిన టాలీవుడ్ హీరో Ramcharan తప్ప మరెవరూ లేరు. దేశంలో అత్యధిక పారితోషికం తీసుకునే హీరో. ఆస్కార్ అవార్డు గెలుచుకున్న RRR సినిమాతో గ్లోబల్ స్టార్గా మారిన Ramcharan కాల్ షీట్ల కోసం ఇప్పుడు బాలీవుడ్ నిర్మాతలు కూడా ఎదురుచూస్తున్నారు. దేశంలోనే అత్యధిక పారితోషికం తీసుకునే హీరోల్లో Ramcharan ఒకరిగా మారిపోయారు. ప్రస్తుతం Ramcharan నటిస్తున్న గేమ్ చేంజర్ సినిమా కోసం 70 నుంచి 80 కోట్ల రూపాయల రెమ్యూనరేషన్ తీసుకున్నట్లు ఫిల్మ్ నగర్ వర్గాలు తెలిపాయి. Ramcharan నటించే సినిమా 1000 కోట్ల రూపాయల వరకు వ్యాపారం చేస్తుంది కాబట్టే రెమ్యూనరేషన్ ఈ రేంజ్లో ఉందని చెబుతున్నారు. సొంత విమానయాన సంస్థ కలిగిన హీరో. దేశంలో మరే హీరోకి లేని విధంగా రామ్ చరణ్ కు సొంత విమానయాన సంస్థ ఉంది. ట్రూజెట్ పేరుతో Ramcharan ప్రైవేట్ ఎయిర్లైన్స్ నడుపుతున్నారు. ట్రూజెట్ కి చెందిన ఓ బుల్లి విమానాన్ని Ramcharan తన సొంతానికి వాడుకుంటున్నారు.
హార్స్ రైడింగ్ క్లబ్ వ్యవస్థాపకుడు. గుర్రాల మీద స్వారీ చేసే సీన్లలో నటించేందుకు హీరోలు అప్పుడప్పుడు హార్స్ రైడింగ్లో శిక్షణ తీసుకుంటారు. కానీ Ramcharan హైదరాబాద్ నగర శివార్లో ఏకంగా ఓ హార్స్ రైడింగ్ క్లబ్నే నెలకొల్పాడు. అప్పా జంక్షన్ కు సమీపంలో మోయినాబాద్ వద్ద Hyderabad riding and polo club పేరుతో ఏర్పడ్డ క్లబ్కు Ramcharan వ్యవస్థాపక డైరెక్టర్. మగధీరాలో నటించే సీన్ల కోసం Ramcharan ఇక్కడే గుర్రపు స్వారీ ప్రాక్టీస్ చేశారు. హీరోనే కాదు, నిర్మాత కూడా. Ramcharan కేవలం హీరో మాత్రమే కాదు, నిర్మాత కూడా. కొనిదెల ప్రొడక్షన్ కంపెనీ అనే నిర్మాణ సంస్థను 2016లో Ramcharan సొంతంగా ప్రారంభించారు. ఈ కంపెనీ నుంచి మొదటి చిత్రంగా Chiranjeevi 150వ చిత్రం ఖైదీ నెంబర్ 150 సినిమా నిర్మించారు. తండ్రికి 11 కోట్ల కారు గిఫ్ట్. Chiranjeevi ప్రతి పుట్టినరోజు నాడు Ramcharan ఖరీదైన కారును గిఫ్ట్గా ఇస్తారు. అందులో భాగంగా ఓసారి Chiranjeevi పుట్టినరోజు నాడు ప్రపంచంలోనే ఖరీదైన కార్లలో ఒకటైన రోల్స్ రాయిస్ ఫాంటమ్ కారును గిఫ్ట్గా ఇచ్చారు. ఆ కారు విలువ ప్రస్తుతం మార్కెట్లో 11 కోట్ల వరకు ఉంది. College dropout student. Ram Charan cine రంగంలో అనేక ఘనతలు సాధించినప్పటికీ ఉన్నత చదువులు మాత్రం చదవలేదు. హైదరాబాద్లోని సెయింట్ మేరీస్ కాలేజ్లో బీకాంలో జాయిన్ అయి మధ్యలోనే కాలేజ్ మానేశారు. తరువాత మళ్లీ చదువు జోలికి వెళ్లలేదు. సమయమంతా సినిమాలకే వెచ్చిస్తున్నారు. ముంబైలో నటనలో శిక్షణ. చదువును మధ్యలోనే ఆపేసిన Ramcharan నటనపై ఉన్న ఆసక్తితో సినిమాల్లోకి రావాలనుకున్నారు. తన తండ్రి పేరు చెప్పుకునే అవకాశాలు పొందే ఛాన్స్ ఉన్నప్పటికీ నటనలో సుశిక్షితుడిని అయ్యాకే సినిమాలు చేయాలని నిర్ణయించుకున్నారు. అందుకే ముంబైలోని ప్రసిద్ధ ఫిల్మ్ అకాడమీ అయిన కిషోర్ నమిత్ కపూర్ యాక్టింగ్ స్కూల్లో చేరి నటనలో శిక్ష పొందారు. మొదటి సినిమాల్లోనే ఫిల్మ్ఫేర్, నంది అవార్డులు. ముంబైలో శిక్షణ తీసుకుని వచ్చిన తర్వాత పూరి జగన్నాథ్ దర్శకత్వంలో 2007లో తన తొలి చిత్రం చిరుతలో నటించారు. మొదటి సినిమాలోనే ఉత్తమ నటుడిగా ఫిల్మ్ఫేర్ అవార్డును, నంది స్పెషల్ జ్యూరీ అవార్డును అందుకున్నారు. ఆ తర్వాత Ramcharan ఖాతాలో అనేక అవార్డులు పడ్డాయి. హిందీ స్ట్రైట్ సినిమా తీసిన తెలుగు హీరో. తెలుగులో బిజీ హీరోగా ఉంటూనే Ramcharan 2013లో జంజీర్ అనే స్ట్రైట్ హిందీ సినిమాలో నటించారు. 1973లో అమితాబ్ బచ్చన్ నటించిన జంజీర్ సినిమా సీక్వెల్గా ఈ సినిమా వచ్చింది. తన తండ్రి Chiranjeevi కూడా గూండారాజ్ అనే హిందీ చిత్రంలో నటించినప్పటికీ అది రీమేక్ చిత్రమే. చాలా మంది తెలుగు హీరోలు పాన్ ఇండియా సినిమాల్లో నటించిన స్ట్రైట్ హిందీ సినిమా ప్రయత్నం చేయలేదు. కూతురికి పౌరాణిక నామం. Ramcharan Upasana దంపతులకు ఒక ఆడబిడ్డ. ఆమె పేరు క్లింకారా అని పెట్టారు. అది లలిత సహస్రనామంలోని ఒక పేరు. ఆధ్యాత్మిక భావాలు ఎక్కువున్న Ramcharan బిడ్డకు ఆ పేరు పెట్టి ఆమెలో లలితాదేవిని చూసుకుంటున్నారు.
వెల్స్ యూనివర్సిటీ నుంచి గౌరవ డాక్టరేట్. అనేక తెలుగు సినిమాల్లో నటించిన నటనతో పాటు ట్రిపుల్ ఆర్ చిత్రంతో అంతర్జాతీయ ఖ్యాతిని ఆర్జించిన Ramcharan కు చెన్నైకు చెందిన వెల్స్ యూనివర్సిటీ 2024 మార్చి 13న గౌరవ డాక్టరేట్ ప్రదానం చేసింది. తన తండ్రి Chiranjeevi కూడా 2006లో ఆంధ్ర యూనివర్సిటీ నుంచి గౌరవ డాక్టరేట్ అందుకున్నారు. ఇద్దరికీ కూడా తెలుగు చిత్ర పరిశ్రమకు సేవలందించినందుకు గౌరవంగానే డాక్టరేట్ రావడం విశేషం. Chiranjeevi తన జీవితాన్ని నటనకే అంకితం చేసి భారతదేశ రెండో అతిపెద్ద పౌర పురస్కారమైన పద్మవిభూషణ్ అందుకున్నారు. Ramcharan కూడా అంతటోడు కావాలని మనము ఆల్ the best చెప్పేద్దాం.